ఈరోజు మీరు చూస్తున్న ఈ హాస్టల్ అయితే ఏదో ఉందో బీసీ హాస్టల్, ఇది సత్తెనపల్లి నియోజకవర్గం, పల్నాడు జిల్లా, రాజుపాలెం మండలం కేంద్రంలో ఉంది. దీనికి సంబంధించి మనం గతంలో కూడా ఈ బిల్డింగ్ పరిస్థితి బాగాలేదు, మొత్తం కూడా శిథిలావస్థకు చేరుకుంది, పిల్లలకి ఏదన్నా ప్రమాదం జరిగే పరిస్థితిని కూడా మనం చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే మనకి ప్రభుత్వం స్పందించిన, కలెక్టర్ గారు స్పందించిన, మన నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మణ్ గారు స్పందించినా సరే మొత్తానికి ఈ హాస్టల్ని అయితే 2-3 రోజుల్లో ఇక్కడ నుంచి అయితే పిల్లల్ని కూడా మన పక్కనే ఉన్న ఈ ప్రభుత్వ స్కూల్కి అయితే తరలించబోతున్నారు. అలానే ఇప్పటికే హాస్టల్ వార్డెన్ గారు మనకు చెప్పిన విధంగా అయితే ఈ బిల్డింగ్ సంబంధించి లోపల ఇంకో బిల్డింగ్ ఉంది, అది రేకులు వేసింది, అది బాగానే ఉంది. దాంట్లోకి అయితే పిల్లలు మొత్తం కూడా తరలించి ఇక్కడ ఉన్న హాస్టల్లో ఉన్న గదులకు మొత్తం కూడా తాళాలు వేయడం కూడా జరిగిందని చెప్పేసి మనకు తెలియజేశారు. అంతేకాకుండా ఇప్పుడు మన రాష్ట్రంలో చూసుకుంటే చాలా వరకు నేను గతంలో కూడా చెప్పడం జరిగింది మీకు, హాస్టల్స్ సంబంధించి శిథిలావస్థకు చేరుకున్నాయి. కానీ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం చెప్పేసి కూడా నేను ఒక చాలా ద్వారా తెలియజేశాను. ఏమైనా సరే ఇది ఒక సంతోష విషయం చెప్పుకోవచ్చు. మన వార్తకు స్పందిస్తూ మొత్తానికి పిల్లల్ని అయితే ఇక్కడ నుంచి ఇయ్యాల కానీ రేపు కానీ మొత్తాన్ని కూడా పక్కనే ఉన్న స్కూల్కి అయితే తరలిస్తారు. మనకి హాస్టల్ వార్డెన్ గారు చెప్పినట్టుగా ఈ 4 గదులకు సంబంధించి అయితే మొత్తం కూడా ఇప్పుడు తాళాలు వేయడం జరిగింది. ఈ మొత్తం తాళాలు వేసి మనకు పక్కనే ఉన్న గది చూపిస్తుంది మీకు కూడా. ఇప్పుడు ఈ దీనికి సంబంధించి మనకి హాస్టల్ లోపల ఉంటుంది. ఇది హాస్టల్ సంబంధించి లోపల అయితే రేకుల షెడ్. ఇది ఈ రేకుల షెడ్లో అయితే ఇప్పుడు మనకి చాలా వరకు ఇక్కడికే తరలించారు పిల్లలు మొత్తం కూడా. విద్యార్థులకు సంబంధించి హాస్టల్లో ఉన్న విద్యార్థులకు సంబంధించిన విషయంలో పిల్లలందరినీ కూడా ఇక్కడికే తరలించి ఇక్కడే ఉంచుతున్నారు. వాళ్ళకి సంబంధించిన ప్రతి వస్తువు కూడా ఇందులోనే ఉంచారు. పిల్లలందరూ కూడా ఇక్కడే ఇప్పుడు నైటు నిద్రపోవడం కానీ వస్తువులు మొత్తం కూడా ఇక్కడికే తరలించారు. ఈ రోజు కానీ రేపు కానీ అంటే ఇప్పుడు ప్రభుత్వ స్కూల్ పక్కనే ఉన్నప్పటికీ అక్కడికి 4 గదులు ఇచ్చారు. ఇంకా పూర్తి స్థాయిలో అయితే ప్రభుత్వం కానీ కలెక్టర్ గారు చెప్పిన ప్రకారం అయితే వీళ్ళందరూ కూడా అక్కడికే తరలిస్తారు. అక్కడ తరలించి అక్కడ మంచి రూములు అయితే ఉంచడం జరుగుతుంది. ఇది విషయం అయితే ఏది ఏమైనా సరే వార్తకు స్పందన రావటం మనకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఒక మంచి జరిగిందని చెప్పుకోవచ్చు. ఒక ప్రమాదం జరిగింది, జరగబోతుంది అనే విషయాలు తలుచుకుంటేనే భయం వేస్తుంది. అలాంటిది ప్రమాదం జరగకముందే వీళ్ళనైతే మొత్తాన్ని కూడా తరలించడం అనేది ఒక గొప్ప విషయం చెప్పుకోవచ్చు. ప్రభుత్వానికి అలానే కలెక్టర్ గారికి అయితే స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. విద్యాశాఖ అధికారులకు కూడా. మీ కార్తీక్ ఉంగరాల.
నమస్తే అండి, నా పేరు రవికుమారు, రాజుపాలెం బీసీ బాయ్స్ వసతి గృహ యొక్క హెచ్డబ్ల్యూని. గతంలో వచ్చిన వర్షాల నిమిత్తమై మరి బిల్డింగ్ యొక్క పరిస్థితి మరి కొంచెం ఇబ్బందిగా ఉంది. అయితే మా అధికారుల యొక్క ఆదేశాల మేరకు మేము ఈ బిల్డింగ్లో ఉన్న రూములన్నీ క్లోజ్ చేసి వేరే యొక్క పక్కన ఉన్న ఒక రేకుల షెడ్ లాగా దాంట్లో మేము పిల్లలందరూ షిఫ్ట్ చేసాము. అక్కడ సేఫ్టీగా ఉన్నారు. అలాగే మాకు స్కూల్ హెచ్ఎం గారు కూడా ఒక 4 రూమ్స్ మా అధికారి ప్రకారంగా రాతపూర్వకంగా మాకు 4 గదులు కూడా ఇచ్చారండి. ఇక్కడ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా సవ్యంగా దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాను. కాబట్టి అధికారుల యొక్క మేరకు, వారి యొక్క మాట మేరకు నేను ప్రతిదీ పిల్లల సేఫ్టీలో చూసుకుంటూ ఉన్నానండి. పిల్లలు అందరూ పడుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది మంచిగా ఉంది. పిల్లలు పెట్టెలు కానీ ఇక్కడ పడుకోవడానికి కానీ ఇది ఒక రూమ్ ఏర్పాటు చేశాము. ఇది ఒక రూమ్ ఏర్పాటు చేశాము, ఇబ్బంది లేకుండా పిల్లలకి. తర్వాత దీని పక్కనే ఇంకో రూమ్ ఉంది, అది కూడా 10th class పిల్లలు కూడా ఉంటారు. ఈ రూమ్ కూడా కొంచెం పిల్లలకి ఫెసిలిటీగా ఉండటానికి ఈ రూమ్ కూడా పనుకుంటూ ఉంటారు.
ఇది 10వ తరగతి పిల్లలకి.
10 అంటే 10 వరకు పడుకుంటారు, 9 వరకు పడుకుంటారండి. అక్కడ అంటే అక్కడ పడుకుంటారు. రూమ్లో స్కూల్లో కూడా ఇచ్చారు మేడం గారు. ఈ రూమ్ కూడా తాళాలు వేసామండి. ఇవి అన్ని తాళాలు వేసాం. అక్కడ తీసిన మంచాలు కూడా ఈ రూములో ఏర్పాటు చేసాము. ఈ రూములో మంచాలన్నీ ఇక్కడ పెట్టేసి దీన్ని కూడా క్లోజ్ చేసాం. ఈ రూమ్ కూడా తాళం వేసేసాం. ఈ రూమ్ కూడా ఇది స్టోర్ రూమ్. ఇది పిల్లలు పడుకునే రూమ్ కూడా. ఈ రూమ్ కూడా లాక్ చేసాను. క్లోజ్ చేసాను. ఇది కూడా క్లోజ్ చేసేసాను. అన్ని.